శ్రీ మహావళ్ళి శ్రీ మహాదేవసేనా సమేత శ్రీ షణ్ముఖనాథర్ మయూర వాహనం మీద శ్రీ షణ్ముఖనాథర్ యొక్క దర్శనం మనకి ఇక్కడ చూస్తున్నాం. మయూర వాహనం మీద శ్రీ స్వామివారు, అమ్మ మహావళ్ళి అమ్మవారు, అమ్మ శ్రీ మహాదేవసేన అమ్మవారు. శ్రీ మహావళ్ళి శ్రీ మహాదేవసేన అమ్మవార్ల సమేత శ్రీ షణ్ముఖనాథర్ ఇప్పుడు మనం చూస్తున్నాం. స్వామివారికి తొమ్మండుగురు మహాశక్తులు కాపలా ఉంటూ ఉంటారని చెప్పి మీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి. అందులో పెద్దవారు శ్రీ వీరబాహు, వీరకేసరి, వీరమహేంద్ర, వీరమహేశ్వర, వీరపురంధర, వీరధీర, వీరాంతక, వీరరాక్షస, వీరమార్తాండ. ఈ తొమ్మండుగురు నవవీర శక్తిపుత్రులతో స్వామికి ఆరాధన జరుగుతూ ఉంటుందండి. ఈ తొమ్మండుగురు కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు. పార్వతీదేవి దగ్గర శక్తిని, ఈశ్వరుడి దగ్గర వీరత్వాన్ని పొందినటువంటి ఈ తొమ్మండుగురిని కూడా నవ అంటే తొమ్మిది కనుక నవ వీర శక్తిపుత్రులని చెప్పి పిలుస్తూ ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కడ జరుగుతూ ఉంటుందో ఆ చోట ఈ తొమ్మండుగురి యొక్క దళపతులతో కూడిన ఆరాధన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత విశేషమైనటువంటి ఆరాధన అన్నమాట. ఈరోజు విశాఖ నక్షత్ర ఆరాధన. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆరుగురు కృత్తికా మాతృకలు అమ్మవార్ల చేతుల్లో శిశువు పసిబాలుడై తల్లుల దగ్గర పోషించబడుతున్నాడనమాట. ఈ విధంగా కృత్తికా మాతృకల ప్రియసుతుడే ఇవి స్వామివారి యొక్క పాదుకలు. ఈ కృత్తికా మాతృల యొక్క మాతృకల యొక్క ప్రియసుతుడే ఈ షణ్ముఖనాథర్.